ఎవరు లేరు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. తీరికున్నప్పుడు వచ్చేదా భక్తి అంటే తదేకనిష్ట. అందుకు మనం ఇక్కడ కథలు వింటేటప్పుడు వేశ్యపుత్రికల కథలో కానీ సాలెపురు కథలో కానీ మనం గమనించిన అంశం ఏమిటి, గమనించవలసిన అంశం ఏమిటి అంటే ఇదే ప్రధానంగా తదర్పిత అఖిలాచారత. అది తదర్పిత అఖిలాచారత అంటే తదర్పణ బుద్ధితో తత్ప్రీత్యర్థం కర్మాచరణ చేయడం ఒకటి. ఏది చేసినా ఆయనకి దూరం చేయనిది మాత్రమే ఎంచుకోవాలి. అది ఆయనకి దూరం చేసే ఏది ఎంచుకోరాదు. ఇది సేవాశక్తి అనేదానికి అసలైన అర్థం భక్తిలో. అదే నవ్విధ భక్తుల్లో ఒకటిగా ప్రహ్లాదుడు చెప్పాడు. ఇది మనల్ని ఆత్మనివేదనా శక్తిలోకి తీసుకెళ్ళిపోతుంది, తనని తాను నివేదించుకోగలిగే శక్తికి తీసుకెళ్తుంది. అది జరిగితే దాని పైమెట్టు మరేం లేదు, అదే అన్నిటికీ పైమెట్టు. అందుకే సేవాశక్తి ప్రధానమైనది. మన సాలెపురు కథలోని ఈ శ్రీకాళహస్తి కథలోని కథలో గ్రహించవలసిన ఆంతర్యం అది. ఇప్పుడు మరొక ఇద్దరు సేవాశక్తిని మనం చూడబోతున్నాం. ఎవరు వాళ్ళు? పాము, ఏనుగు. త్రేతాంతంబున నొక్క కాలఫణి భక్తిన్ దివ్య మాణిక్యముల్ పాతాళంబున నుండి తెచ్చి. మనం కృతయుగ వేళ మర్కటక కీటక మొక్కటి చెప్పుకున్నాం. ఇది త్రేతాంతంబున, త్రేత అంతము, త్రేతాయుగపు అంతముట. అప్పుడు ఒక కాలఫణి భక్తిన్ దివ్యమాణిక్యముల్ పాతాళంబున నుండి తెచ్చి, తన పాతాళలోకం నుంచి తీసుకొచ్చి రకరకాల రత్నాలతో శివుణ్ణి పూజ చేసేదిట. దినమున్ బాలెందు చూడార్చనల్ ప్రాతర్వేళల చేయు ద్వాపరయుగ ప్రారంభమైనన్. సరిగ్గా త్రేతాయుగం అంతమవుతూ ద్వాపరయుగం ప్రారంభ సంధిలో ముందు పూజ ప్రారంభించింది పాము. సరిగ్గా ద్వాపరయుగం వచ్చింది. ఆ సమయంలో గుణాతీతుని శంకరు కొల్వవచ్చనొక హస్తిశ్రేష్టమచ్చోటికిన్. ద్వాపరయుగ ఆరంభమైంది. ఒక ఏనుగు కొత్తగా స్వామిని అర్చించాలని బుద్ధితో వచ్చిందిట. ఆ వచ్చి ఏ విధంగా పూజ చేసేదో చూడండి. ఏనుగు చేస్తున్న పూజ. వచ్చి కేతకి నది వారి లోపల దోగి కానలు కొలకలు కలయ తిరిగి మాలూర శాఖలు నాళీక కహ్లార కుముద పుష్పంబులు కోసి తెచ్చి. కేతకి నది వారి లోపల దోగి, కేతకి నది అంటే మొగలేరు, తెలుగులో చెప్పాలంటే సువర్ణముఖరీ నదికి అక్కడ వ్యవహార భాషలో మొగలేరు అంటారు. ఆ మొగలేరిలో దిగి అందులో స్నానం చేసేది ఏనుగు. చుట్టూ కానలు కొలకలు కలయ తిరిగి చుట్టూ ఉన్నటువంటి అడవంతా తిరిగి శివుని కోసమని పూర్వవాసన బలం చేత ఆయనకి ప్రీతికరమైనవన్నీ తీసుకొచ్చేదిట. ఏమిటంటే మాలూర శాఖలు, మారేడు కొమ్మలు, దళాలు తీసుకొచ్చేటువంటి శక్తి ఏనుక్కుండదు, బుద్ధి ఉండదు. ఆ తొండంతో ఏకంగా కొమ్మలు పట్టుకొచ్చేదిట.
నాళీకా కల్హారా కుముద పుష్పంబులు, రకరకాల తామరలు కలువలు ఇవన్నీ తీసుకువచ్చి అక్కడ దగ్గర పెట్టుకుని, ఈ రాళ్ళన్నీ ఉన్నాయి శివలింగం మీద. అంటే రాళ్ళంటే ఏమిటి? పాము పూజ చేసిన రత్నాలు. ఈ రాళ్ళు ఏమిటి అని తొండంతో తోసిందిట. ఫణి సమర్పించిన మణులెల్ల పోద్రోచి తొండాన గ్రోలిన తోయములను, తొండంతో నీళ్లు నింపుకుని వచ్చి ఆ తోయములతో ఆయన్ని అభిషేకం చేసేది. దక్షిణ కైలాస ధరణీ ధరావాసు సద్భక్తితోడ మజ్జనము చేసి, చక్కగా అభిషేకం చేసి పూజలు ఒనరించి ఆ తెచ్చుకొచ్చినటువంటి మారేడు కొమ్మలు ఆ కుసుమములు అన్నీ పెట్టి ఏనుగు పోవుటయును. వెళ్ళిపోయింది ఏనుగు. మళ్ళీ మరునాడు పొద్దున్నే సర్పం వచ్చేది. భవుని దర్శింప మరునాడు పాపరేడు, పాపరేడు అంటే పాముల రాజు. నిజ ఫణాగ్ర సమగ్ర మాణిక్య దీప్తి తపనుకు తోడు షక్కాల తమము జరుప. సూర్యుడు రాకముందే బయలుదేరుతుందండి సర్పం. సర్పం బ్రాహ్మీ ముహూర్త పూజ చేస్తుంది. కొంచెం సూర్యుడు వచ్చిన తర్వాత బయలుదేరుతుంది ఏనుగు. ఎక్కడో పాతాళంలోంచి వచ్చేది కనుక ఉషక్కాలానికి వస్తుందట. ఎలా వస్తుందంటే సూర్యకాంతి కంటే ముందు ఈ పడగల మీద ఉన్న మణుల కాంతి చీకటి పోగొడుతుందట. నిజ ఫణాగ్ర మాణిక్య సందీప్తి ఆ విధంగా వస్తున్నది. తొందరగా వచ్చి చూసింది. ఎన్నాళ్ళు హాయిగా నిర్విఘ్నంగా వచ్చి రత్నాలన్నీ పెట్టి వెళ్ళేది. ఎవరు తన రత్నాలు నేల మీద పడిపోయి ఉన్నాయి, ఇవన్నీ ఇక్కడ పడి ఉన్నాయి, కొమ్మలు గట్రా పడి ఉన్నాయి. చూసి ఏమిటి ఇన్నాళ్ళు నిర్విఘ్నంగా జరుగుతోంది పూజ, ఇప్పుడు ఎవడో వచ్చి విఘ్నం కలిగించాడు. డగ్గరి, డగ్గరి అంటే దగ్గరకు వచ్చి ఎవ్వడో కటకట శివలింగము మీది రత్నముల్ గగ్గుల కాటగల్పి ములుకంపలు తీవలు పెట్టి, ఆ పెట్టినవన్నీ ఆమె దృష్టిలో ములుకంపలు తీగలు. ఇక్కడ చూడాలి, ఏవడు ఏది చేసినా రిలేటివ్ అండి. వాడి దృష్టిలో గొప్పదనుకున్నది వాడు చేస్తాడు, అంతే కదా. గమనించవలసింది ఇది. ఎవడైనా సరే ఏ పూజ చేసినా వాడి దృష్టిలో గొప్పదనుకున్న పూజ వాడు చేస్తాడు. మన దృష్టిలో గొప్పదనుకున్నది ఇంకో దృష్టిలో తక్కువ కావచ్చు, మనం తక్కువ అనుకున్నది ఇంకో దృష్టిలో గొప్పది కావచ్చు. కానీ పరమేశ్వరుడి దృష్టిలో ఏమిటి, ఇది కావలసింది. ఇందులో గమనించవలసిన అంశం మరొకటి, ఎవడు ఎలా చేసినా ఇచ్చే వస్తువును చూడ్డు, ఇచ్చేవాడు దృష్టిని చూస్తాడు భగవంతుడు. ఇచ్చేవాడు మనస్సు, ఆయన వస్తువు కాదు. అందుకే గీతలో మాట చెప్తాడు, పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అస్నామి ప్రయతాత్మనః. రెండు మార్లు భక్తి అనే మాట వేశాడు ఒకే శ్లోకంలో. సాధారణంగా కవులు పునరుక్తి వాడరు, కానీ అది కవిత్వం కాదు, వేదాంతం కనుక చెప్తారు. రెండు మార్లు భక్తి వేడాడు. పత్రం పుష్పం ఫలంతో ఎవరు భక్తితో ఇచ్చినా భక్తితో ఇచ్చారు కనుక పుచ్చుకుంటున్నాను అన్నాడు. భక్తితో ఇచ్చారు కనుక పుచ్చుకుంటున్నాడు, కానీ దాహం వేసింది కనుక పుచ్చుకోవడము, ఇష్టమైంది కనుక పుచ్చుకోవడం కాదు. వాళ్ళు పదార్థాన్ని చూడరు, ఇస్తే హృదయాన్ని చూస్తారు. అందుకో మహానుభావుడు అంటాడు, ఓ పరమేశ్వర, నువ్వు హృదయాన్నే చూస్తావన్నది నీ చరిత్రలో నాకు తెలిసిపోయింది అన్నాడు. అదేమిటంటే ఎవరైనా సరే భగవంతుని మీద పువ్వులు వేస్తే మోక్షం ఇస్తాడట. మన్మధుడు ఏం చేశాడు? పువ్వులే వేశాడు, అంతే కదా. ఐదే ఐదు పువ్వులు వేశాడు, తగలబెట్టాడు ఆయన. మరి పువ్వులు ఇస్తే మోక్షం ఇస్తాడంటే మరి పువ్వులు వేసిన వాడిని తగలబెట్టాడే.
పూల బాణాలు వేశాడు కదండి ఐదు, అది తగలబెట్టాడే లేదా అంటే పువ్వులు ఏ భావంతో వేశాడనేది, భక్తితో వేశాడా, ఈయన్ని ఎలాగైనా లొంగ తీసుకుందామని వేశాడా? కనుక భగవంతుడు ఇచ్చే వస్తువును చూడ్డు, మనస్సును చూస్తాడు. కనుకనే మనం చేసే పూజ ఎవరిది వాళ్ళకి సాపేక్షమైనప్పటికీ భగవంతుడు మాత్రం అన్నీ నిరపేక్షంగానే తీసుకుని వాడి యొక్క భక్తిని మాత్రమే స్వీకరిస్తాడు. అది వస్తువు అందులో ప్రధానమైనది. మొత్తానికి పాము ఏమనుకుంటోంది, ఎవడో ములుకంపలు తీగలు పెట్టి, ఇదో పూజ ఇది, ముళ్ళకంపలు ఆకులు నానా తెచ్చి పెడతారు, పెడితే రత్నాలు పెట్టాలి, మెరిసిపోయే మాణిక్యాలు పెట్టాలి, ఇవా తెచ్చిపెట్టేదివి అని అనుకుని నేడు నాకెగ్గనరించిపోయే, ఇవాళ నా పూజ దెబ్బతీశారు వీడెవడో. ఇక ఏమన నెత్తు మదీయ భాగ్యమిట్లగ్గిపడంగా చేసిన మదాంధుని, ఎవడో మదాంధుడు నా భాగ్యాన్ని కాస్త తీసిపారేశాడు, మరి నేను చేసిన పూజ లేదు అంటే నా భాగ్యం పోయినట్టే కదా అని అల్లన ఏనుగు పెట్టిన వెల్లం పోద్రోచి ఎడద ఈసును భక్తిన్ మల్లాడ. మనసులో రెండొచ్చాడు, ఈసు భక్తి. ఇలాంటి ఈర్ష్యాసూయలు పర్వాలేదండి, పెద్ద బాధాకరం కాదు. ఆ దోషమైన భక్తి ఒక లక్షణం ఉంది కదా, అది దోషాన్ని తీసేస్తుందట. అందుకే ఈసును భక్తిన్ మల్లాడ మణుల గౌరీవల్లభు పూజించి చనియే వాతాసనమున్. ఈ విధంగా అక్కడ పెట్టినటువంటి కొమ్మలవన్నీ తోసేసి చక్కగా రత్నాలు పెట్టి వెళ్ళిపోయింది. కొంతసేపటికి తెల్లవారింది, సూర్యుడు చక్కగా ఉదయించాడు, బయలుదేరి వచ్చింది ఏనుగు. వచ్చి చూసి ఆశ్చర్యపోయింది, ఏమిటి నేను చేసిన పూజ అంతా పక్క తోసి ఎవడో రాళ్ళు పెట్టాడు, ఆమె ముళ్ళ కంపలో తీగలు పెట్టాడు అన్నది, ఈవిడ గారేమో రాళ్ళు అన్నది. అంత రత్నాలు ఆమెకి రాళ్ళే, మనకు పనికి రాకపోతే రత్నం కూడా రాయే. అంతట కొంతసేపనుకు ఆ గజరాజును వచ్చి రత్న సంక్రాంత శరీరు ఈశ్వరుని గనుగొని, రత్న సంక్రాంత శరీరు చక్కటి రత్నములతో అలంకరింపబడిన పరమేశ్వరుని చూసి, ఎవ్వడో నేడు అవజ్ఞతా సంతమసంబు కప్పి ఎకశక్యపు పూజలో నర్చెగాక. తెలుగు మాటలండి ఇవన్నీ మర్చిపోతున్నాం మనం. ఎకశక్యపు పూజలు చేసాడు ఎవడో పిచ్చివాడు, మూర్ఖత్వం వాడికి. ఏ భ్రాంతులు పెక్కువర్ణముల రాళ్ళు కపర్దికి పెట్టజూతురే, ఎంత పిచ్చివాళ్ళైనా రంగురంగుల రాళ్ళు తెచ్చి దేవుడికి పెడతారండి అని చింతించచ్చు. ఎప్పటి అనువున శివు పూజ చేసి, అంటే ఇవన్నీ తోసేసి మళ్ళీ తాను పెట్టినటువంటి ముళ్ళ కంపలు వగేరా పెట్టి అడవికి జనయన్ తన ఇచ్చ దంతి పామున్ పనివడి మరునాడు తా ప్రభాతమునందున్. మళ్ళీ పొద్దుట యథాప్రకారంగా పాము వచ్చిందిట. శివు పూజింపగ వచ్చి బిల్వ విటపశ్రేణీ శనాళాబ్జ భేద విలీనాంగము దివ్యలింగము, రకరకాల మారేడు దళాల మధ్య మెరిసిపోతున్న శివలింగాన్ని చూసి సఖేద స్వాంతమై మనస్సంతా ఖేదంతో నిండిపోయిందిట. నాది వృధా జన్మముగాదే అనుకుంటోంది. ఎందుకంటే భగవంతుడికి చేసిన పూజ పక్కకు పోయింది అంటే నాది వృధా జన్మముగాదే, నా తపము భక్తిని పాడుగాకున్నే ఎలా విచారింపగా. బాధపడి సరే విచారించి ఏం చేస్తాం, ఎల్లియున్ వ్రతము కొల్లంబోయినన్ జూచెద. ఎక్కడి దుర్మదుండో తనకేను నరించిన రత్న పూజలు దిక్కుల బారజల్లి జగతీరుహ శాఖలు తమ్మికాడలు పెక్కులు గొంచు వచ్చి పై పెట్టిన ఊరక ఉండే శంభుడు. ఎంతవరకు పెట్టినవాడి మీద కోపం, ఇప్పుడు పెట్టించుకున్నవాడి మీద కోపం. ఎవడో ఒక దుర్మదుడు వచ్చి నేను చెప్పినవన్నీ పెట్టినవన్నీ పక్కకు తీసి పారేస్తూ నానా తమ్మి కాడలు చూడండి, ఆ తామర పువ్వు కాడలు తెచ్చేసి ఇవాళ పెడితే రేపు వాడిపోయే కొమ్మలు తెచ్చి పడేసి ఈ ఎకసెక్క పూజలు చేస్తూ ఉంటే ఊరకయుండె శంభుడు అక్కట ఏమి చెప్ప ఆహాహా పగవారిని కూడే దైవము. దేవుడు కూడా శత్రువుల పక్షాన్ని చేరిపోతున్నాడు అని ఆయన్ని పట్టుకుంది ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో అది రాయో లింగమో కాదు, పాప లింగం రాయి కదండి ఏం పడేసినా ఊరుకుంటుంది అనుకోరు వాళ్ళు, శివుడు అనే భావం వాళ్ళకున్నది. అందుకు అంటున్నారు కంటకమెట్లు నాక సుముఖత్వమును దితివయ్యా. అసలు ముళ్ళున్నటువంటి ఇవన్నీ కూడా నీకు ఇంత సుఖంగా ఎలా ఉన్నాయ్యా, ఏమైనా బాగుందా చెప్పు, ఇది ఒక పూజ చెప్పు. ఆ కంటకాలతో ఉన్నాడు ఆకులు అలములు తెచ్చి మీద పడేస్తే ఎలా భరించగలిగేవయ్యా? అయినా నీకు ఇలాంటివన్నీ భరించడం అలవాటేలే. పార్వతీ కంటకి తంగ బాగుల తికాయుగ సంగతి బోలే దుఃఖ కృత్కంటక బిల్వికా కమలకాండములెత్తిన మోచి మోచి ముక్కంటి ఎరుంగవే నొసటి కంటి మహత్వము నీకు కల్గుటల్. ఏం చేస్తానయ్యా, వాడు పడేసిపోతుంటే నేనేం చేయగలను అని తప్పించుకుంటే ఒప్పుకో, నీకు మూడో కన్ను ఉంది తెలుసా అన్నాడు. అంటే అది తెరిచి వాడిని కాల్చేయలేకపోయావు అన్నాడు. పైగా ముళ్ళ కంపలు తీగలు నిన్ను చుట్టుకోవడం చూస్తూ ఉంటే అదే సుఖం అనుకున్నావా ఏమిటి? మీ ఆవిడ ఎవరు, పార్వతీదేవి, ఆవిడ తన బాహులతతో నిన్ను పట్టుకున్నంత పరవశించిపోతున్నావా ఇవి చుట్టుకుంటే? చక్కటి మాట. పార్వతీ కంటకి తాంగ బాహులతికాయుగ సంగతి బోలే ఎట్లు మోచితివి. అయినా భక్తులందరూ కూడా వాళ్ళ కష్టాలన్నీ నీ మీద పడేస్తూ ఉంటే మోయుడు నీకు అలవాటైపోయింది కనుక కంటకల్లాంటి కష్టాలు, కంటకాలంటే గుచ్చేవి, మన దుఃఖాలన్నీ మన మనసులో కంటకాలంటివే. ఇలాంటి కంటకాలంటి కష్టాలన్నీ తీసి నీ మీద పడేసి వాళ్ళు సుఖంగా ఉంటూ ఉంటారు భక్తులు. అలాగే ఈ భక్తుల యొక్క దుఃఖకృత్కంటక బిల్వికా కమలకాండములెత్తిన మోచి మోచి, భక్తుల యొక్క ఈ దుఃఖాలు కంటకాలన్నీ మోసి మోసి అలవాటైపోయి ఇవి వేసినా నీకు బాధ తెలియలేదేమో. సరే నువ్వు సహించేవు కానీ నేను సహించను. భగవంతుడు ఏదైనా అపచారం చేస్తే భగవంతుడు సహిస్తాడేమో కానీ భక్తుడు సహించడు. ఈయనకు అలవాటే, అవతల వాళ్ళ దుఃఖాలన్నీ తాను స్వీకరించి వాళ్ళకి సుఖాన్ని ఇవ్వడం ఈయనకు అలవాటేట. ఒకప్పుడు కైలాసంలో శివుడికి చెమట పట్టిందిట. ఏమిటా పార్వతీదేవి చూసింది, నీకు చెమట పట్టాడు ఏంటయ్యా బాబు అని. చూడ కింద అన్నది. అక్కడ ఒక మహాశివభక్తుడు భూమి యందు శివారాధన చేసుకుంటూ ఉన్నాడు, చిరుతొండ నంబి మహాశివభక్తుడు. శివభక్తుల కోసం వంటలు వండించి పెట్టడానికి అలవాటు. దానికోసం కష్టపడి వంట చెరుకు తెస్తున్నట్టు ఎక్కడి నుంచో ఆ తెస్తూ నెత్తి మీద పెట్టుకుని వస్తూ ఉన్నాడు. చెమటలు పట్టేస్తున్నాయి భక్తుడికి.
తన ప్రీతికి తన భక్తులకు భోజనం పెట్టడం కోసమని వంట చెరుకు మోసుకు తెస్తూ ఉన్నాడు తన భక్తుడు. ఆ భక్తుడికి శ్రమ కలగకుండా ఉండడం కోసమని ఆ శ్రమ తాను తీసుకుని పని సులభంగా చేసేటట్టు చేసేట ఆయన. అలా కనిపెట్టుకుంటూ ఉంటాడు భక్తుల్ని. అందుకు నాకు చెమట పట్టింది అన్నాడు. అది బడాయికి షోకి చూపించాడే తప్ప అని చెమట పట్టాలా అండి అంటే భక్తులు అన్నీ నేను భరిస్తాను స్వీకరిస్తానని చెప్పడం కోసంట. అందుకు నీకు అలవాటే భక్తుల యొక్క దుఃఖ కంటకాలన్నీ మోయడం గనక ఇవి కూడా భరించేవా అనుకుని అని దుఃఖించుచు ఎట్టకేలకు దృఢంబై మనస్సు కొంచెం కుదుటపరుచుకుని చిత్తమాస్మే ఆత్మేసు అర్చన చేయందలపోయా. కొంతసేపుడు మనసు కుదుటపరుచుకుని ఆత్మేశ్వరుడైన పరమేశ్వరునికి పూజ చేయాలని నిర్ణయించుకుని దంతికృత పూజలు త్రోచి ఆ ఏనుగు చేసిన పూజను పక్కకు తోసేసింది. ఇవన్నీ వేయడం వల్ల కొంత దుమ్ము కూడా పడింది శివుడి మీద. పైదుమ్ము బుస్సున పోనూది. ఎంత అద్భుతంగా ఆయన పెయింటింగ్ వేస్తున్నట్టు చూపిస్తున్నాడు చూడండి, ఏం కవులో మనకి. పైదుమ్ము బుస్సున పోనూది, ఒక్కసారి ఊది దుమ్మంతా తీసిందిట. అనర్ఘరత్నములు చక్షుశ్రోత్రమర్పించే, చక్కటి రత్నాల్ని చక్షుశ్రోత్రము, చక్కటి మాట వేసాడు ఇక్కడ. ఆ విధంగా ఆ సర్పము అర్చన చేసి ఆత్మనివాసంబు తదంతరాయ జనితోన్మాదంబునన్ దూరుచున్, తన ఇంటికి వెళ్ళిపోయింది పూజ చేసుకుని. కానీ మనస్సులో మాత్రం వేదన, అయ్యో నా పూజ ఇలా అయింది, ఎన్నాళ్ళు నిర్విఘ్నంగా జరుగుతుంది, ఈ మధ్య కూడా కొత్తవాడు వచ్చి పూజ మొదలెట్టి నా పూజ అంతా పక్కకు తోసాడే అని బాధతో వెళ్ళిపోయింది. వెళ్ళి చేరుకుంది ఎక్కడ? పాతాళలోకానికి. పాతాళలోకంలో భోగవతి అనే నది ఉన్నది. గంగాదేవి మూడు స్థలముల్లో మూడు పేర్లతో ప్రవహిస్తోంది. స్వర్గాలోకంలో మందాకినిగా, భూమి యందు భాగీరథిగా, పాతాళంలో భోగవతిగా. అందుకే గంగా త్రిపథగా అని. ఆ భోగవతి నదీ తీరంలో తన నివాసానికి వెళ్ళిందిట. కానీ ఏమిటో గాని దేని మీద ఆసక్తి లేదు ఆమెకి. మనస్సంతా ఎక్కడుంది అంటే నేను చేసిన పూజ వాళ్ళు ఉంటుందా లేదా, ఇదే ఆలోచన. పాతాళలోకానికి తన నివాసానికి చేరి చేస్తున్న పని చూడండి. ఒక్కొక్కప్పుడు ఇలాంటి భావాలే మనకు తెలియకుండా పెద్ద పెద్ద వ్రతాలు అయిపోతూ ఉంటాయి. భోగవతీ ఝరంబున చొచ్చి బోటులతోడనాడెడు జలక్రీడలుడిగి పువ్వుబోణులు తాను పొత్తుల భుజించు మధుర సుధాహార విధి దొరంగి బహువిధ తాన సంపన్న గానంబుల నిక్కి చొక్కెడు తన నేర్పు వదిలి ప్రాణనాయికతోడ పర్యంకసీమల మసగుని జరుగు సంభ్రమము విడిచి నిద్రపోయేడు సుఖమెల్ల నేలగొలిపి. ఈమెకి ఏ సుఖము లేదు. చక్కగా రోజు వచ్చి ఆ భోగవతిలో స్నానాలు చేసేదిట, జలక్రీడలు తన చిలికత్తెలతో కలిసి. ఇప్పుడు అవి కూడా వదిలిపెట్టింది. అందరితో కలిసి చక్కటి అమృతాహారం తినేది, ఆ ఆహారం కూడా విడిచిపెట్టింది. పైగా నాగకన్యకలతో కలిసి గొప్ప గొప్ప సంగీత కచేరీలు వీటితో ఆనందించే ఆమె ఆ సంగీత గాన వినోదాలను కూడా విడిచిపెట్టింది.
తన యొక్క భార్యా సౌఖ్యాన్ని కూడా విడిచిపెట్టి నిద్రపోయుడు సుఖమెల్ల నేలగలిపి ప్రతిదినంబును తాచేయు రత్న పూజ శివునిపై నుండకుండిన చింతనుంది రాత్రి శివరాత్రిగా జాగరమ్ము చేసే. ఇదండి శివరాత్రి జాగరం అంటే. కనుక శివరాత్రి నాడే చేయక్కర్లే, శివచింతనతో ఏ రాత్రి నిద్రపోకపోయినా అది శివరాత్రి జాగరమే. చింతంతా దేని మీద ఉంది? శివ పూజ మీదే ఉంది. నేను పెట్టిన పూజ ఉందా లేదా అన్నప్పుడు ఆ మనసులో మెదులుతున్న దేవుడు ఆ శివలింగం, దాని మీద పూజ, పెట్టిన పూజ, తీసిన పూజ, ఇవే మొత్తం. కనుక రాత్రంతా ఆహార నిద్ర భయమైథునాలన్నీ విడిచిపెట్టి కేవల శివచింతనతో ఉన్నది. అయితే ఈ ముందు పొద్దున పూజ వచ్చేసి వచ్చింది కనుక ఈమె కథ చెప్పుకున్నాం. ఈమె పూజ వచ్చిన తర్వాత ఆమె వెళ్ళింది కదా, ఎవరు? ఏనుగ్గారు. తానర్చించి తొలంగినట్టి తరువాతన్ శంభు పూజింపగా దానానేకపమే గొదెంచే. ఆ ఏనుగు అక్కడికి వచ్చింది. శివు మీద నిన్న మొన్నంబలెన్ నానారత్నములుండ చూచి, మళ్ళీ శివుడి మీద నిన్న మొన్నట్లాగా అన్ని రత్నాలు పెట్టడం చూసి కడు చిన్నంబోయి నాతో చలంబో నేడీ శిల విశ్వనాయకునిపై పొందించినాడెవ్వడో. ఎవడా ఈ రాళ్ళని పెట్టాడు. ఇప్పుడు ఈవిడ కూడా శివుడి మీదే పడింది. పైగా పెడితే కలువలో దళాలో ఇలాంటివన్నీ పెట్టాలి. ఈ రంగురంగుల రాళ్ళని పువ్వులు అనుకున్నావు ఏమిటి? అచ్చపు నీలవర్ణ దృషదావళి నల్లని కల్వలే, కడున్ పచ్చని రాళ్ళు బిల్వనవ పత్రములే, అరుణాస్మభంగముల్ విచ్చిన ఎర్రదామరలే విశ్వపతి విరసోపలంబులెట్లచ్చుదలయ్య నీకు అవి ఎందునే గంధ మృదుత్వ శైత్యముల్. చక్కటి మాట వేసింది. ఈమె దృష్టిలో పూజించే పదార్థానికి మూడు లక్షణాలు ఉండాలి. అవేమిటంటే గంధము, మృదుత్వము, శైత్యము. అంటే పరిమళం ఉండాలి, మెత్తనిదనం ఉండాలి, చల్లదనం ఉండాలి. ఇప్పుడు ఈ రాళ్లకు మూడు లేవు, పరిమళము లేదు, మెత్తదనము లేదు, చల్లదనము లేదు. ఎందుకు అవి పెట్టుకున్నావు? ఇదిగో ఆ నీలంగా కనబడుతున్న రాళ్ళు అవేమో నల్ల కలువలు అనుకున్నావా? అచ్చపు నీలవర్ణ దృషదావళి అంటే రాళ్ళు, అవి నల్లని కల్వలే, కడున్ పచ్చని రాళ్ళు బిల్వనవ పత్రములే. ఆకుపచ్చ రాళ్ళు ఏమైనా బిలవపత్రాలు అనుకున్నావా ఏమిటి? అరుణాస్మభంగముల్, ఆ ఎర్రని రాళ్ళున్నాయే అవి విచ్చిన ఎర్రదామరలే. విశ్వపతి విరస ఉపలంబులు, ఉపలం అంటే రాయి, విరసం చూడ్డానికి ఏమాత్రము చక్కగా లేని జుగుప్సాకరమైనటువంటి ఈ రాళ్ళన్నీ ఎట్లచ్చుదలయ్య నీకు? అవునులే, నీకు రాళ్ళు అలవాటే. మళ్ళీ ఉనికి శిలోచ్చయంబు నిజదార శిలోచ్చయ రాజపుత్రి నీ ధనువు శిలోచ్చయంబు పురదాహారథీకృత రత్నగర్భ. నీ మనమునకీ శిలాసకల మండల మెట్లు ప్రియంబు చేసే ఉన్నరాళ్ళు చాలకనా పైన మళ్ళీ రాళ్ళు వేసుకుంటున్నావు. ఉనికి శిలోచ్చయంబు, నువ్వు ఉన్న చోటేది రాళ్లమయమైన కొండలు కాబట్టి నీకు రాళ్ళు నచ్చేయము. మీ ఆవిడెవరు? కొండల రాజు కూతురు.
ఇక తమరి చేత్తో పట్టుకున్న ధనువేమిటి? ధనువు శిలోచ్చయంబు, అది కూడా రాళ్ళు రప్పలతో కూడినటువంటి మేరు పర్వతం. కనుక పర్వతాల మీద ఉంటావు, పర్వతరాజపుత్రికని చేపెట్టావు, ఒక పర్వతాన్ని విల్లుగా తీసుకున్నావు. కాబట్టి తమరికి రాళ్ళు అలవాటైపోయి ఈ రాళ్ళు వేసిన ఊరుకున్నావేమో. ఏమి చమత్కారం అంటే ఇది. ఏనుగుదా దూర్జడిదా పక్కన పెట్టండి, మనం కూడా భక్తులం అయిపోయి భగవంతుడితో అలా కబుర్లాడితే భలే ఉంటుంది. పురదాహ రథీకృత రత్నగర్భ, ఏమి సంబోధనలు చూడండి. పురదాహ త్రిపురాసుర సంహారక రథీకృత రత్నగర్భ. రత్నగర్భ అంటే భూదేవి, భూమిని రథంగా చేసుకున్నవాడా. ఎందుకంటే మేరువుని విల్లుగా చేసుకున్నావనగానే ఈ రెండు మాటలు వేశాడు ఈయన. పురదాహ రథీకృత రత్నగర్భ అంటే భూమిని రథంగా చేసుకున్నా అంటే త్రిపురాసుర సంహార సమయంలో భూమిని రథంగా చేసుకున్నాడు, మేరు పర్వతాన్ని విల్లుగా చేసుకున్నాడు. కనుక రెండు విషయములు ఇక్కడ ప్రస్తావన చేశారు. పైగా భూమి అంటే ఏమిటి? అది రాళ్ళు రప్పలే, దాన్ని రథంగా చేసుకున్నావు. ఇలా రాళ్ళు రప్పలతో నీకు ఇంత అనుబంధం ఉంది కనుకనే ఇవన్నీ వేసుకున్నావేమో. ఉన్నరాళ్ళు చాలవా ఇవి కూడా? ఏమనగలవాడు నిన్ను, నిన్నేమని ఏం లాభంలే, వ్రతహాని యొనర్చు దురాత్ముడుండగను. పోనీ నేటికి ఆయబోయే, పోనీ నేటికి నాయబోయే, కడు దుర్బుద్ధిని విచారింపనేలా. ఇంకా ఎందుకు ఎక్కువ తీవ్రంగా అనుకోవడం. నిత్యంబును ఈశ్వరుంగొలుచు వేళంగాక రేపాడిరాగా. వాడు ఏ రోజు డెడ్ లైన్ పెట్టాడు, ఈయన అదే రోజు పెట్టుకున్నాడండి. ఇద్దరికి అదే లైను. నిత్యంబును ఈశ్వరుంగొలుచు వేళంగాక రేపాడిరాగా అర్చావ్రత హంతగన్నా అది భాగ్యం వే వివేకింప. రేపు వస్తాను, వచ్చినప్పుడు కానీ కొంచెం ఎర్లీగా వస్తాను, రోజు ఆలస్యం అవుతుంది, కొంచెం ముందుగా వస్తా, ఆ వచ్చి చూస్తా వాడేం చేస్తాడు. వాడు కానీ కనబడితే వాడో నేనో తేలిపోవాలి, వాడో నేనో ఒక జాడబోయెదము లేదా జీవమింకేటికిన్. అంటే భగవంతుడి పూజ గురించి ఇంత తీవ్రమైన తపన కలిగి ఉండడం గొప్ప విషయం. అదే ఏదో ఒకటి చేసుకొచ్చేసాంలే అని కాకుండా అదే తమకు ముఖ్యం అనుకోవడం చేత, ఇందులో గమనించవలసింది అది ప్రధానమైన అంశం. అంత ప్రధాన భాగంగా అనుకున్నారు భగవదర్చన అనేటువంటిది. వారు ఏదో మామూలుగా చేసే పని కాకుండా అత్యంత ముఖ్యమైన కార్యం అనుకున్నారు కనుక ఇంత తపన. లేకపోతే నిద్రాహారాలు మనం ఆలోచించవలసిన విషయం అంటే ఇది ఇక్కడ. ఒకవేళ రేపు కానీ నేను ప్రతీకారం తీర్చుకోలేకపోతే ప్రాణములిచ్చువాడినిక భర్గునకెల్లియు పూజబోయి పాషాణములుండినన్. నా పూజ పోయి గాని రాళ్ళుంటే ప్రాణాలిస్తాను. ఇందులకు సంధియమేలా విచారమేటికిన్. ఏమిటి పూజ కోసం ప్రాణం ఇస్తావా? ఇస్తా. ప్రాణము మీద తీపుగల ప్రాణులకున్ బిరుదున్ వ్రతంబు కళ్యాణకరంబులే అనుచు అర్చన చేసే మదేభరాజమున్. గొప్ప మాట అన్నాడు. ప్రాణాల మీద తీపుండేవాడికి వ్రతాలు ఎందుకు, తపస్సులు ఎందుకు అన్నాడు.